Aituc Visakha జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ నెల నాలుగో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు వివిధ రంగాల్లో పనిచేస్తున్న అసంఘటిత రంగ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నాలు చేస్తామని సీఎం నాయకులు అన్నారు.
స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఒక పక్క పబ్లిక్ రంగ సంస్థల్ని కాంట్రాక్టర్లకి, కార్పొరేటర్లకి, ప్రైవేటీకరణకి చేస్తున్నాయి. అందులో బతికే అసంఘటిత రంగ కార్మికులకి నిజవేతనం ఇవ్వట్లేదు. అత్యున్నతమైన సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అని చెప్తుంది. ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు మూడేసి పెన్షన్లు తీసుకుంటున్నారు, వారికి ఎలవెన్సులు తీసుకుంటున్నారు తప్ప చట్టసభల్లో చట్టం చేసిన చట్టాన్ని అమలు చేయట్లేదు. ఈ రాష్ట్రం ఎంత దౌర్భాగ్యం అంటే డెబ్బై మూడు విభాగాలు ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మిక సంఘాల ఏవైతే ఉన్నాయో ఆ డెబ్బై మూడుకి రెండు వేల ఆరులో మినిమం వేజ్ బోర్డు దిగవంత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వేశాడు. ఆయన తర్వాత ఈ రాష్ట్రంలో మినిమం వేజ్ బోర్డు లేదు. రెండు వేల పద్నాలుగు విడిపోయినాక మొదటగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు, ఆయన వేయలేదు బోర్డుని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాడు, ఆయన ఈ బోర్డు నియమించలేదు. మళ్ళీ ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మూడు నెలల్లోనే ఈ నగరానికి కార్మిక మంత్రి గారు విచ్చేశారు. ఆయనకు మేము మెమరాండం ఇచ్చాము, అయ్యా రెండు వేల ఆరు తర్వాత మినిమం వేజ్ బోర్డు వేయలేదంటే వెంటనే వేస్తానని చెప్పి మీనమేషాలు లెక్కెట్టి ఇప్పుడు తొమ్మిది నెలలైంది, వీరు కోర్టు బోర్డు వేయలేదు. ఇప్పుడు బోర్డు బోర్డు వేయకపోక మొత్తం కార్మిక వర్గాన్ని, అసంఘటిత కార్మిక వర్గాన్ని ప్రైవేటు యాజమాన్యాలు, కాంట్రాక్టర్లు దోచుకు తింటాయి. చట్టం ఏం చెప్తుందంటే బేసిక్ పే మీద పన్నెండు పర్సెంట్ ఉద్యోగి దగ్గర రికవరీ చేస్తే పిఎఫ్ పన్నెండు పర్సెంట్ ఆ కాంట్రాక్టర్ అయినా కట్టాలి, ఆ ప్రైవేట్ యజమాని అయినా కట్టాలి. ఈ విశాఖ జిల్లాలో అది ఎక్కడా జరగట్లే. ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ రెండు కార్మికుడి దగ్గరే. ఎందుకంటే ఇప్పుడు పిఎఫ్ ప్రాపర్గా కట్టకపోతే లైసెన్సులు రద్దు చేస్తారు. కాబట్టి ఆ లైసెన్సుల కోసం కార్మికుడి దగ్గర twelve percent twelve percent twenty four percent కార్మికుడి దగ్గర రికవరీ చేసి జమ చేస్తున్నారు పిఎఫ్. కొన్ని కొందరైతే అసలు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు లేవు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఒక పక్క చెప్తున్నారు పబ్లిక్ రంగ సంస్థలు కాదు, ఇక భవిష్యత్తు అంతా ఓపెన్ మార్కెట్, భారత ప్రపంచం అంతా. ఈ ప్రపంచంలో ప్రైవేటీకరణ సరంజామా అని చెప్తున్నారు. పోనీ ఆ ప్రైవేటీకరణలోనైనా చట్టాలు అమలు జరుపుతున్నారంటే ఎక్కడా దేశంలో చట్టం అమలు జరపట్లేదు. ఈ రాష్ట్రంలో మరీ దౌర్భాగ్యంగా ఉంది. కాబట్టే రేపు నాలుగో తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు జీవీఎంసీ గాంధీ విగ్రహం ద్వారా ఏఐటీసీ అనుబంధమైన సంఘాలన్నిటికీ రోజు రోజువారీ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పదకొండవ తారీఖున అక్కడే మంగళవారం నాడు మహాధర్నా ఒక ఐదు వందల మందితో అన్ని సంఘాలు కలిపి నిర్వహిస్తున్నాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో మినిమం వేజ్ బోర్డు వేయట్లేదు. అది ఒక్కటే కాదు మిత్రులారా, రెండు వేల ఆరు తర్వాత మినిమం వేజ్ బోర్డు వేయలేదు తప్ప రెండు వేల ఆరు తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రెండుసార్లు పే కమిషన్ తీసుకున్నారు. రేపు ఇరవై ఆరు జా జనవరి నుండి ఇంకో పే కమిషన్కి వెళ్ళబోతున్నారు.
ఇది పేరుతోటే ఈరోజు అనేది ఉద్యోగాలు నియామకం అనేది ఎక్కువగా జరిగే పరిస్థితి అనేది ఉంది. వాళ్ళ తాలూకా సమస్యలు అనేది రోజు రోజుకు అనేది విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. యజమానులు అనేది యజమానులు విపరీతంగా దోపిడీ అనేది ఈరోజు పెరిగే పరిస్థితి అనేది వర్కర్స్ మీద అనేది ఉన్నది. వాళ్ళకి చట్టాలు అనేది ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి అనేది యజమానులు అనేది లేదు. ఎందుకంటే ముఖ్యంగా కనీస వేతనాలు కనీస వేతనాలు అనేది విశాఖ నగరంలో కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈరోజు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఆ పరిస్థితి అనేది దాని ప్రకారంగా ఈరోజు అనేది ఎక్కడా కూడా కనీస వేతనాలు అనేది ఈరోజు అమలు చేయటం లేదు. దాని మీద ఏంటంటే ఈరోజు దినదినగండం నూరేళ్ళ ఆయుష్లాగా వాళ్ళ తాలూకు బతుకులు అనేది ఈరోజు అనేది బతికే పరిస్థితి అనేది ఉంది. వాళ్ళ వాళ్ళ తాలూకా పిల్లల్ని చదివించుకోవాలన్నా సరే, వాళ్ళని వైద్యం అనేది కల్పించుకోవాలన్నా సరే, వాళ్ళకి అనేది బతుకు అనేది వాళ్ళు బతకాలన్నా సరే, వాళ్ళు కూరగాయలు కానీ బియ్యం కానీ ఇతర సరుకులు కొనుగోలు చేసుకొని వాళ్ళ కుటుంబాలు ఏడ్చాలన్నా సరే బతకలేని పరిస్థితి అనేది వాళ్ళకి వచ్చే కనీస వేతనాలతో ఉన్నాయి. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులను అసంఘటిత రంగం తాలూకు బతుకులు అనేది ఉన్నాయి. ఎక్కడా కూడాను గ్రాడ్యుటీ కూడా అమలు చేయట్లే. విచిత్రం ఏంటంటే దాదాపు సంవత్సరాల తరబడి చాకరీ అనేది చేయించుకున్నారు. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా ఒకే సంస్థలోనే చాకరీ చేయించుకున్నా సరే వాళ్ళకి లాస్ట్లోని వెళ్ళిపోయిన వెళ్ళిపోయినప్పుడు అనేది గ్రాడ్యుటీ సౌకర్యం కూడా కనీసం అనేది అమలు చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితులు అనేది విశాఖ నగరంలోనే ఉన్నాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పరిస్థితి వాళ్ళ తాలూకు బతుకులైతే మరింత దౌ దయనీయంగా ఉన్నాయి అనేది. కా యజమానికి వర్కర్కి మధ్యని ఒక బ్రోకర్లాగా ఈరోజు అనేది కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఈరోజు నడిచే పరిస్థితి అనేది ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడాను. కాంట్రాక్ట్ వ్యవస్థను అనేది రద్దు చేయాలనేసి ఈరోజు అనేది ఏఐటీసీగా ప్రధాన అనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశానుసారం ఏదైతే ఉన్నదో సమాన పనికి సమాన వేతనం అనేది ఆ విధంగా ఖచ్చితంగా అమలు చేయాలి. దాన్ని కానీ అమలు చేసినట్లయితే ఈ ఈ బ్రోకరేజ్ వ్యవస్థ అనేది పూర్తిగా పోతుంది. అందువల్ల ఏంటంటే అటువంటి వ్యవస్థ అనేది పోయి వాళ్ళకి అనేది యజమాని ఏదైతే పే చేస్తున్నారో అంతా కూడాను వీళ్ళకి అనేది పే కార్మికుడికి చెందాలి. అందువల్ల ఏంటంటే అటువంటి చట్టప్రకారమైన హక్కులు అనేది పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, అలాగే గ్రాడ్యుటీ కానీ, సెలవులు కానీ, సెలవులు కూడాను దాదాపు సిక్ లీవ్ కానీ, ఎర్నవ్ లీవ్ కానీ, క్యాజువల్ లీవ్ కానీ, వారాంతర సెలవులు కానీ, ఇవన్నీ కూడాను వర్కర్కి చెందవలసిన ప్రతి ఒక్క హక్కు కూడా కార్మిక చట్టాలన్నీ కూడా అమలు చేయవలసిన బాధ్యత కార్మిక చట్ట ప్రకారం కూడా అమలు చేయాలి. ఏవి కూడా అమలు చేయట్లేదు. అందువల్లే అసంఘటిత రంగ కార్మికుల హక్కుల కోసం అనేది ఒక వారం రోజుల పాటు అనేది రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తూనే విశాఖ నగరంలో ప్రధానంగా పారిశ్రామిక నగరంగా విశాఖ నగరం ఉన్నది. దాన్ని బేస్ చేసుకొని మేము ఒక వారం రోజుల పాటు ఆందోళన పోరాటాలకు సిద్ధం అనేది అవుతున్నాం ఏఐటీసీగా. దాన్ని పదకొండవ తారీఖున మహాధర్నాతోటి దాన్ని ఫినిష్ చేయాలని ఆ విధంగా ఒక వారం రోజుల పాటు ఏఐటీసీకి మేము పోరాట కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంగా మీకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.